అందరికీ స్వామి శరణం. నిన్న జరిగినటువంటి ఎంపీపీ గారి అవిశ్వాస తీర్మానము అనే క్రమంలో అది మా పార్టీలో ఉన్నటువంటి అంతర్గత ఒప్పందం ప్రకారం జరిగినటువంటి ఒక ప్రక్రియ. ఇది కొంచెం పెద్దదైనప్పటికీ దానికి కారణం అయినటువంటి వైసీపీ పార్టీలో మేమిద్దరం కూడా గతంలో వైసీపీ పార్టీలో ఉండి అక్కడ అక్కడనే ఎంపీపీగా మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టడంలో ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పోషించిన వ్యక్తిని నేనని అందరికీ చెప్పుకుంటున్నాను. ఆ రోజు ఉన్నటువంటి మా ఇద్దరి మధ్య వడంబికే, ఆ వడంబిక ప్రకారమే నిన్న జరిగింది. దీనిని మామూలుగా జరగాల్సిన దాన్ని అతను తప్పుదోవ పట్టించి స్వప్రయోజనాల కోసం ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి నాయకులు మమ్మల్ని విడగొట్టి, ఈ పార్టీని విడగొట్టి ఈ పార్టీ రాబోయే ఎలక్షన్లో ప్రయోజనం పొందాలని చెప్పి కుట్రలతో వాళ్ళకున్నటువంటి పార్టీ కరపత్రిక, సాక్షి పత్రిక కాదు అది, పార్టీ కరపత్రికలో ఎమ్మెల్యే వర్గం వాళ్ళే రాశారు, మళ్ళీ మా ఒడంబడికను రాశారు, మళ్ళీ ఎమ్మెల్యే వర్గము ఎంపీ వర్గం రాశారు. మాకు ఇక్కడ ఎమ్మెల్యే వర్గం ఎంపీ వర్గం ఎక్కడ వర్గాలే లేవు. అందరికీ ఉన్నది ఒకటే ఒక వర్గం, తెలుగుదేశం వర్గము. అందరం కలిసిమెలిసి ఉన్నాము. చిన్న చిన్న సమస్యలు వస్తే మాట్లాడుకుంటాము, చర్చించుకుంటాము. రాబోయే ఎన్నికల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి రాబోయే ఎన్నికలు అందరికి కూడా ప్రతిపక్షాన్ని హెచ్చరిస్తున్నాం కూడా. మా పార్టీలో మీరు వస్తే గతంలో మీరు కావాల్సిన ఎంపీపీని మీరే పోగొట్టుకున్నారు. మీ ఎంపీపీని ఎప్పుడు ఎంపీని ఎప్పుడు తాలూకాలకు కూడా రానియకుండా రాజకీయం మీ ఎమ్మెల్యేలు జరిపిన రాజకీయం ఇక్కడ అటువంటిది లేదు. మా ఎంపీ గారు ఇప్పటికీ దాదాపుగా ప్రతి మండలానికి పది పదిహేను సార్లు వచ్చి ఆయన అభివృద్ధి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది ఎమ్మెల్యే గారు ఎంపీ గారికి ఎలాంటి వర్గాలు లేవు, అసలు ఎవరి వర్గాలు లేవు. టోటల్గా ఉన్నది తెలుగుదేశం వర్గము. మా పార్టీలేకి దూరి మీరు చేసే ఒక కుట్ర, ఈ కుట్రలకి తెలుగుదేశం ఎప్పటికీ బలి కాదని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.